శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ నిషిద్దాక్షరి. రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఈ కథ రెండు వేల ఇరవై ఒకటిలో ఈనాడు ఆదివారం పత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, తల్లికేదో ముఖ్యమైంది చెప్పాలని ఆమె చుట్టూ తిరుగుతోంది హర్షిత. సంభాషణ ఎలా మొదలుపెట్టాలో తెలియక తనలో తాను సతమతమవుతోంది. భయ సంకోచాలు ఆమెను వెనక్కెనక్కి లాగుతున్నాయి. అది గ్రహించి చిన్నగా నవ్విందామె తల్లి. నా దగ్గర సంకోచిస్తావేంటే, ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు, అడగాలనుకుంటే అడుగు. నేనేదో అడగబోతున్నట్టు నీకెలా తెలిసిందమ్మా? ఆశ్చర్యపోతూ అడిగింది. అమ్మని కదా, చిన్నప్పుడు నువ్వేడిస్తే ఆకలేసి ఏడ్చావో, అజీర్తితో ఏడ్చావో, అసౌకర్యంగా ఉండి ఏడ్చావో, అభద్రతతో ఏడ్చావో ఇట్టే పసిగట్టిన దాన్ని. నువ్వు గ్రేట్ అమ్మా. ఈ ఉపోద్ఘాతం దేని గురించి? ఏం లేదు, మరి మధుకర్ తెలుసుగా? చూడలేదు కాని విన్నాను. నాంచక సంగతేంటో చెప్పు. ఉత్సాహంగా అతని ఫోటో చూపించింది. బావున్నాడు, thank God నీకు నచ్చాడు. నాకు సగం దిగులు పోయింది. అతడు నేను ప్రేమించుకుంటున్నాం. ప్రేమించుకోండి, నవ్వింది. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. దానికి ఫోటో ఒకటే చాలదు, చాలా చూడాలి, చాలా రకాలుగా ఆలోచించాలి, గంభీరంగా అంది. వాళ్ళింట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. నీ జీతం గురించి చెప్పాడేమో. భలే దానివమ్మా, నా గురించి నా జాబ్ గురించి చెప్పినప్పుడు నా ప్యాకేజ్ గురించి చెప్పడా? అందుకనే వెంటనే ఒప్పేసుకోనుంటారు. నువ్వు ఒప్పుకుంటే మేం పెళ్లి చేసుకుందామని క్షణకాలం తీక్షణంగా చూసి అంది. ప్యాకింగ్ చూసి లోపల సరుకు సత్తా అంచనా వేయగల విద్య నాకు తెలీదు తల్లి. అతన్ని వాళ్ళ వాళ్ళని తీసుకొస్తాను, అన్నీ తెలుసుకోవచ్చు. నాకన్నా ఎక్కువ చదివిందానివి, అన్నీ అంచనా వేసుంటావు. మళ్ళీ నేను తూచక్కర్లేదు గాని ఆడదాని రెక్కలు బలంగా శక్తివంతంగా ఉండాలి. అప్పుడే ఇంటిని కుటుంబాన్ని రక్షించుకోగలదు. కొన్ని బలహీనతలు ఆమె శక్తికి తూట్లు పొడిచి అసహాయురాల్ని చేస్తాయి. అంచేత అతడికి ఓ రెండు దురలవాట్లు ఉంటే మీ పెళ్ళికి నేను ఒప్పుకోను. అవి లేకపోతే నాకు అంగీకారమే అంటూ అవేమిటో చెప్పింది తల్లి. బీసీ కాలందాల్లా మాట్లాడుతున్నావమ్మా. ఇవాళ రేపు అవి సోషల్ స్టేటస్కి సింబల్స్, కాస్మోపాలిటిక్ కల్చర్లో భాగం. వాటినెవరూ సీరియస్గా తీసుకోరు, చెడుగా భావించరు. కాలంతో పాటు మనము నడవాలమ్మా, లేకపోతే వెనకబడిపోతాం. పర్వాలేదు, జీవితంలో వెనకబడిపోయేదానికన్నా అదే నయం కదా. ఆ రెండు ఆడదానికి నిషిద్ధాలు, వారి జీవితాల్లో ప్రవేశించనివ్వకూడదు. అతనికి ఆ రెండు అలవాట్లు లేవని, వాటి మీద ఎలాంటి ఆసక్తి లేదని నువ్వు హామీ ఇస్తే మీ పెళ్ళికి నేనే ముహూర్తం పెట్టిస్తా.
ఇలాంటి పీటముడి వేశావేంటమ్మా? అయిష్టంగా చూసి ఇబ్బంది పడుతూ అంది. చిక్కుముడిలా కనిపిస్తోందా? ఆహాహా, అయినా మధుకర్కి ఆ అలవాట్లు లేవనుకుంటానమ్మా, రెండేళ్ల నుండి చూస్తున్నాగా. అనుకోవడం వేరు, పక్కాగా తెలుసుకోవడం వేరు. మగాళ్ళు చిరుగుల బనీన్ మీద తెల్లని చొక్కా తొడుక్కొని ఆ పైన టై కట్టుకోగలరు. పైకి కనిపించినంత ఫేర్గా లోపలుండరు. బాగా గుర్తుపెట్టుకో. ఆలోచనలో పడింది హర్షిత. తల్లి ఎలా రియాక్ట్ అవుతుందోనని మొదట భయపడింది. ఒప్పుకుందన్న సంతోషం మిగలకుండా మెలికపెట్టింది. మధుకర్ని ఎలా అడగడం? పెళ్లిదాకా వచ్చాక ఇప్పుడు అడిగితే ఏమనుకుంటాడో? తల్లి షరతు తోసిరాజనేస్తే, పోనీ అబద్ధమాడేస్తే? ఎంతో గిల్టీగా అనిపించింది. తనకి తల్లి, తల్లికి తను. నిజానికి తన కోసమే బతికుంది, తన కోసమే బ్రతుకుతోంది. ఆమెను మోసం చేయలేదు సరికదా, ఆమెకిష్టం లేని పని సైతం తను చేయలేదు, చేయదు. ఇన్నాళ్ళు మధుని ప్రేమ కళ్ళతో చూశాను, అవి మోసం చేయొచ్చు. ఇక నిఘానేత్రంతో చూస్తాను అని ఒక నిశ్చయానికొచ్చేసరికి మనసు తేలికపడింది. మర్నాడు మధుకర్ని కలిసి కలవంగానే, మీ అమ్మగారు ఎగిరి గంతేసి ఒప్పుకున్నారు కదా, ఎందుకు ఒప్పుకోర్లే, మేమేమి గొంతెమ్మ కోరికలు కోరలేదుగా అన్నాడు హర్షితతో. మన గురించి ఇంకా చెప్పలేదు. ఎందుకు ఆలస్యం? అయినా మావాళ్ళోకే అనేశారుగా, మీ అమ్మగారు కాదన్నా జానేదేవ్ అనేసేయొచ్చులే. అది తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. ముందు ఇంకో ప్రాబ్లం వచ్చి పడింది మధు, ఎలా ట్యాకిల్ చేయాలో తెలియట్లేదు. ఆల్వేస్ it your service అనేవాణ్ణి నేనున్నాగా, నాకు చెప్పి నీ బుర్ర బరువు దింపేసుకో. మా ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా పూర్తయింది. ఫారెన్ క్లయింట్స్ అప్రిసియేషన్ లెటర్ పంపించడమే కాక ఇంకో కొత్త ప్రాజెక్ట్ ఇచ్చాడు. రేపు రాత్రికి మా వాళ్ళు గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. దానికి నా పర్మిషన్ కావాలంటావు. Go ahead. అది కాదు సమస్య. మా ప్రాజెక్టు వాళ్ళమే కాక కంపెనీ వైస్ ప్రెసిడెంట్ వస్తున్నారు. అతను డ్రింక్ చేయని వాళ్ళని అనాగరికుల్లా చూస్తాడన్నది ఓపెన్ సీక్రెట్. అతని గుడ్ లుక్స్లో ఉండడానికి పోటీ పడుతుంటామని నీకు తెలుసుగా. నేనేమో టీటోట్లర్ని, డ్రింక్ వాసనే పడదు. దానికింత బిల్డప్ ఎందుకు? ముక్కు మూసుకొని తాగే, రెండో పార్టీకి దారిలో పడిపోతావు. వోడ్కా, స్పిరిట్స్, నేగ్రోని తప్పకుండా ఉంటాయి. అవన్నీ గర్లీ డ్రింక్సే. వాటిల్లో ఏదైనా తాగు. స్వర్గానికి ద్వారాలు తెరుచుకోకపోతే నన్ను పిలు. కన్నుగీటి కొంటెగా నవ్వాడు మధుకర్. ఆశ్చర్యం కప్పిపుచ్చుకుంటూ, చాలా పేర్లు తెలిసే, నువ్వు డ్రింకర్వా అడిగింది. జనరల్ నాలెడ్జ్లోయ్. అయినా డ్రింక్ చేయడం ఘోరాపరాధమేమీ కాదు. నీకు ఎంబరాసింగ్గా ఉండదంటే నీ బాయ్ ఫ్రెండ్గా వస్తాను. కలిసి రెండు పెగ్గులేద్దాం, థ్రిల్ అవుతూ చిల్లవుదాం అన్నాడు మధుకర్. హర్షిత ముఖం మ్లానమైంది. అతడు పట్టించుకోలేదు.
తొలిసారి డ్రింక్ ఏ వయసులో రుచి చూశాడో, తర్వాత ఏ ఏ సందర్భాలలో తాగాడో, ఫ్రెండ్స్ బలవంతం మీద ఏ ఏ బ్రాండ్స్ని తాగాడో చెప్పుకొచ్చాడు. ఫ్రెండ్స్ నిన్ను బలవంత పెట్టారా, నువ్వు వాళ్ళని బలవంత పెట్టావా? సందేహం తీరక అడిగింది. భలే జోక్. ఎవరు ఎవరిని బలవంత పెట్టారనేది అప్రస్తుతం. పానం ఒకటే ముఖ్యం. ఏ యుఎస్ ఫ్రెండో ఫారెన్ బ్రాండ్ తెస్తే తాగకుండా మడికట్టు కూర్చోవడం ఏ మగాడికి సాధ్యం కాదు. సాధ్యమైతే గనుక వాళ్ళకి ఆనందానికి డెఫినేషన్ తెలియదని మొహం మీద ముద్ర కొట్టేయొచ్చు. వేరే అప్పుడైతే అతని మాటలకు పడిపడి నవ్వేదే. కానీ ఇవాళ ఆమె పెదాలు బిగుసుకుపోయాయి తప్ప చిరునవ్వు చిందించలేకపోయాయి. పెదవి కొరుక్కుంటూ అతన్నే చూస్తుంటే అతని మొబైల్ మోగింది. వార్త వింటూనే గంతేశాడు. టూ ల్యాక్స్, రెండు లక్షలా, రియల్లీ అని రెట్టించి కన్ఫర్మ్ చేసుకుని ఆమె భుజాలు పట్టుకుని కుదిపేశాడు. I got it. Cricket బెట్టింగ్లో just పదివేలు బెట్టు వేస్తే రెండు లక్షలు కొట్టుకొచ్చా డియర్. నువ్వు బెట్టింగ్ చేస్తావా? నమ్మలేకపోతున్నాను. ఇది క్వైట్ కామన్. సిల్లీగా విస్తుపోకు. నేను క్రికెట్ పిచ్చోడినని నీకు తెలుసుగా. ప్రతి క్రికెటర్ జాతకం, ఆట తీరు నాకు క్షుణ్ణంగా తెలుసు. నా గురి, అంచనా ఎప్పుడూ తప్పవు. దానికిదే లైవ్ ఎగ్జాంపుల్ పొంగిపోతూ చెప్పాడు. అంతలో ఏదో గుర్తొచ్చినట్టు ఆమె వంక చూసి వావ్ అని అరిచి అన్నాడు. ఈ అకేషన్ని మనిద్దరం మందు సాక్షిగా సెలబ్రేట్ చేసుకుందాం. నీ మందు భయాలు, వీక్నెస్లు అన్నీ ఎగరగొట్టేస్తాను. రేపు మీ పార్టీలో విలేజ్ గర్ల్గా కాక హైదరాబాదీలా బిహేవ్ చేసి మీ వీపీ దగ్గర మార్కులు కొట్టేద్దుగాని. ఎలా ఉంది మన ఐడియా? కళ్ళెగరేశాడు. దిమ్మెరపోయి చూసింది హర్షిత. విషయాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతోంది. ఇప్పుడే అడవిలోంచి డైరెక్ట్గా వచ్చినట్టు చూస్తావేంటి డియర్? నిజానికి మన సాఫ్ట్వేర్ వాళ్ళది అమెరికన్ కల్చర్. ఇడ్లీ దోశలకి ఎప్పుడో గుడ్ బై చెప్పేసి పిజ్జాలు, బర్గర్లు, అన్ని దేశాల డిషెస్ తింటున్నాం, అన్ని బ్రాండ్స్ తాగుతున్నాం. నిజానికి మన సాఫ్ట్వేర్ వాళ్ళు పూర్తిగా డిఫరెంట్ స్పీసీస్. పాత నమ్మకాలు, సంస్కృతి గట్రా డస్ట్బిన్లో పారాయి. అలాంటి కొలబద్దల్ని అందనంత రేంజ్ మనది గర్వంగా చెప్పాడు మధు. నన్ను కొంచెం ఆలోచించుకొని. ఇందులో బుర్ర కూల్ చేసేదే గాని బద్దలు కొట్టుకునేదేముంది? పిచ్చిదాన్ని చూసినట్టు చూశాడు. ఆమె మొహంలోని జీవకళ ఆవిరవడం చూసి విస్తుబోయి ఏదో అనబోయేంతలో సీయు అంటూ వెళ్ళి స్కూటీ స్టార్ట్ చేసింది హర్షిత. ఆ రోజు ఆ మర్నాడు మూడీగానే ఉందామె. మూడో రోజున తల్లి కూరగాయలు తరుగుతుంటే పీట వాల్చుకొని కూర్చుంది. ఏమిటన్నట్టు చూసింది తల్లి. తాగేవాళ్ళు, జూదమాడేవాళ్ళు అంటే నీకెందుకు అసహ్యమమ్మా? బాధగా నవ్విందామె. నా బతుకుని నాశనం చేసినవి అవే గనుక. అమ్మా!
మాది పల్లెటూరు. నేను కూలి పని చేసేదాన్ని. మీ నాన్న కొబ్బరి చెట్లు మించి కాయలు దించడం, కాయలు వలచడం చేసేవాడు. బలిష్టంగా ఉండేవాడు. పెద్ద మీసాలతో షోకీల్లాగా ఉండేవాడు. ఎలాంటి పనైనా అవలీలగా చేసేసేవాడు. మేము ఒకరినొకరం ఇష్టపడ్డాం. అతడు కళ్ళు తాగుతాడని మా నాన్న మా పెళ్లికి ఒప్పుకోలేదు. ఆ రోజుల్లో పని పాట చేసేవారిలో చాలామంది చీకటి పడితే చాలు కల్లో సారాయో తాగేవారు, అలసట మర్చిపోయేవారు. అంచేత నేను దాన్నో అడ్డంకిగా భావించలేదు. పైపెచ్చు అవసరమైతే నా ప్రేమతో అతన్ని తేలిగ్గా మార్చేయగలనన్న ధీమా ఉండేది. పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకున్నాం. తరచూ సారా తాగొచ్చేవాడు. తిట్టేదాన్ని, ఏడ్చేదాన్ని, ఏవో కథలు చెప్పేవాడు. రెండు రోజులు ఆ మహమ్మారికి దూరంగా ఉండేవాడు. మళ్ళీ మామూలే. ఊర్లో కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం పెట్టారు. కూలి పని కన్నా మంచిదని నేర్చుకున్నా. జాకెట్లు, గౌన్లు కొత్త రకాలుగా కుట్టడం వచ్చింది. సంపాదన పెరిగింది. మీ నాన్న కూలీ డబ్బులు తన తాగుడికే చాలని స్థితికొచ్చేశాడు. నన్ను తిట్టి కొట్టి బతిమాలి బామాలి డబ్బు గుంజుకుపోయేవాడు. మెల్లగా పనికెళ్లే రోజులు తగ్గి తాగి మత్తుగా పడుండే రోజులు పెరిగాయి. పని పాట లేని గ్యాంగ్తో తిరుగుతూ మూడు ముక్కలాట ఆడడం మొదలెట్టాడు. డబ్బు కోసం నన్ను పీడించేవాడు. అతని బాధ భరించలేక పుట్టింటికి వెళ్ళాను. అక్కడికొచ్చి నానా గొడవ చేశాడు. నా మీద, కడుపులో ఉన్న నీ మీద ఎన్నో ఒట్లు పెట్టగా తిరిగొచ్చాను. రెండు మూడు రోజులు బుద్ధిగా ఉన్నాడు. తర్వాత కుక్కతో కైపోయాడు. నువ్వు పుట్టావు, ఆడపిల్ల పుట్టిందని ఆమెకు చక్కటి భవిష్యత్తు ఇవ్వాలని చిలక్కి చెప్పినట్టు చెప్పాను. దురలవాట్లు మానేయమని, డబ్బు కూడబెడదామని చెప్పాను. శ్రద్ధగా విన్నాడు. నీ తల మీద చేయి పెట్టి మరీ ఒట్టు వేశాడు. చీకటి పడేసరికి షరా మామూలే. అంతటితో ఆగి ఉంటే బాగానే ఉండేది. చీటికి మాటికి పేకాట వాళ్లతో గొడవ పడేవాడు. కొన్నిసార్లు ఒత్తిడి భరించలేక పేకాట అప్పులు తీర్చాను. ఇక నా వల్ల కాదని తెగేసి చెప్పాను. ఒక రోజున అతని పేకాట మిత్రుల్లో ముగ్గురు బాగా తాగి ఇంట్లోకి జొరపడ్డారు. మీ నాన్న చాలా బాకీ పడ్డాడని, దాని కింద నన్న రాత్రికి వాడుకోమన్నాడని చెప్పాడు. నేను ఖాళీనయ్యాను. కత్తిపీట అందుకొని వారిని అడ్డంగా నరకపోయాను. పారిపోయారు. నిన్ను చంకనేసుకొని రాత్రికి రాత్రే ఇంట్లోంచి వచ్చేశాను. స్టేషన్లో ఆగి ఉన్న రైలెక్కి ఇక్కడికొచ్చి పడ్డాను. స్కూల్లో ఆయాగా చేరాను. నీతో పాటు చదువుకున్నాను. ప్రైవేట్గా టెన్త్ పాస్ అయి టీచరమ్మగా మారాను. చెప్పటం ఆపి కన్నీటి దారలు తుడుచుకుందామే. నానంత ఘోరంగా ఎలా ప్రవర్తించాడమ్మా? తలుచుకుంటేనే ఒళ్ళు కంపరంగా ఉంది, సానుభూతిగా చూస్తూ అంది హర్షిత.
అన్ని ధర్మాలు తెలిసిన ధర్మరాజేం చేశాడు చెప్పు? అవాక్కై చూసింది. సరదాగా మొదలుపెట్టి కట్టుబానిసలైన వారు ఎందరో ఉన్నారు. దేవదాస్ కథ ఏనాటిది చెప్పు? ఇప్పుడెవరూ అలా తాగి రోడ్డు మీద పడడం లేదు. కానీ సంసారాలు రోడ్డున పడుతున్నాయి. దురలవాట్లు వేరు పురుగుల్లాంటివి తల్లి. చదువుకున్న దానివి, నీకింతకంటే ఎక్కువ చెప్పక్కర్లేదు. రెండు రోజుల తర్వాత మధుకర్ హర్షితని వెతుక్కుంటూ వచ్చాడు. నన్ను తప్పించుకున్న తిరుగుతున్నావేంటి? కొంపతీసి అమెరికా వాడు తగులుకున్నాడా? I mean America సంబంధం? నవ్వాడు. అలాంటిదేం లేదు. మరెందుకిలా బిహేవ్ చేస్తున్నావు? అప్పుడే నేనంటే విసుగొచ్చేసిందా? నేనేం పాపం నేరం చేశాను నా బంగారం? అవధానం తెలుసుగా, ఇచ్చిన అంశం మీద అసువుగా పద్యాలు చెప్పడం. అవధానిని పృచ్ఛకుడు కొన్ని నియమాలు పాటిస్తూ పద్యాలు చెప్పమంటాడు. వాటిలో ఒకటి నిషిద్ధాక్షరి. అంటే ఆ అక్షరాలు ఉపయోగించకుండా ఛందస్సులో పద్యాలు అసువుగా చెప్పాలన్నమాట. నేనిప్పుడేం అవధానం చేయడం లేదోయ్. ఆడవారి జీవితంలోనూ కొన్ని నిషిద్ధాక్షరాలు ఉన్నాయని మా అమ్మ చెప్పింది. ఐసి, మీ అమ్మ చెప్పిన అమ్మమ్మ కాలపు తుప్పుపట్టిన అక్షరాలేంటో? ఐదక్షరాలు, రెండు పదాలు. అవి తాగుడు, జూదం. వాట్? అదిరిపడి అరిచాడు మధుకర్. వీటిని నిషేధిస్తేనే అమ్మాయిల జీవితాలు సాఫీగా చక్కగా గోదావరి మీద పడవ ప్రయాణంలా ఆనందంగా సాగుతాయంది అమ్మ. దానికి పూర్తిగా కట్టుబడి ఉన్నాను నేను. మనకి పొసగదు. Good bye. Harshita నిటారుగా అయి ధీమాగా వెళ్ళిపోతుంటే అయోమయంగా చూస్తుండిపోయాడతను. ఇంతటితో జయశ్రీ వినిపించిన సింహప్రసాద్ గారి కథ నిషిద్దాక్షరి సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.